ఈరోజు దగ్గర దగ్గర ఒక 22 కిలోమీటర్లు, 23 కిలోమీటర్లు మా ఊర్లో పిల్లోళ్ళంతా, యూత్ మొత్తము రోడ్డు మొత్తము గుంతలున్నా, మిట్టలున్నా, పక్కన ఏమన్నా కంప చెట్లు కానీ, చిగరి చెట్లు కానీ, యాప చెట్లు కానీ, మామిడి చెట్లు కానీ ఏమన్నా ఉంటాయి కదా, రోడ్డు కానుకొని వచ్చినట్టు అడ్డంగా తగిలేటివన్నీ మొత్తము జేసీబీలతో మొత్తం అంతా క్లియర్ చేసేసినారు. ఎందుకంటే గిన మనం టర్నింగుల్లో కానీ ఇప్పుడు, ఎందుకంటే మా అనంతపూర్ ఉంది కదా, అనంతపూర్ నుండి ఇట్లా భద్రపల్లి పోయే రోడ్డు ఆడ మొత్తము అవి 4 వే రోడ్లో కూడా కంప చెట్లు పడి ఉంటే అవి కూడా పీకేసినారు. దగ్గర దగ్గర ఒక 35 ట్రాక్టర్లు, 4 జేసీబీలు పెట్టి ఊర్లో మొత్తము క్లియర్ చేశారు. ఊర్లో మొత్తము యూత్ మొత్తము 20 రూపాయలు, 30 రూపాయలు, 40, 50, 100, 200, 300, 500, 1000, 2000 దగ్గర దగ్గర అంతా కనెక్ట్ చేసుకొని ప్రతి ఒక్కరు రోడ్డు మొత్తము క్లియర్ చేశారు బాగా నీట్గా. ఎందుకంటే గిన ఇట్లాంటి యూత్ మా ఊర్లో ఉన్నందుకు హ్యాండ్స్ ఆఫ్. ఎందుకంటే గిన డబుల్ హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే గిన వీళ్ళు ఒక గాంధీజీ మాదిరి, ఒక నరేంద్ర మోడీ మాదిరి, ఒక రాహుల్ గాంధీ మాదిరి, ఒక చంద్రబాబు నాయుడు మాదిరి, ఒక జగన్ మాదిరి వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని వీళ్ళు ప్రజాసేవ చేస్తున్నారు. ఎందుకంటే గిన ఒక పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చూసుకొని, లోకేష్ని చూసుకొని, ఇట్లా చూసుకుంటే చాలా మంది నాయకుల్ని ఇన్ఫెక్ట్ చేసుకొని వీళ్ళు పనులు చేస్తుంటారు ఊర్లో. ఎందుకంటే గిన ఇప్పుడే వీళ్ళు ప్రజాసేవ చేస్తున్నారు, కానీ వీళ్ళకి కానీ ఏదన్నా సీఎం పదవో లేకుంటే రాష్ట్రపతితో, ప్రధానమంత్రో, ఎమ్మెల్యేనో ఇస్తే గిన వీళ్ళు ఇంకా మంచి పనులు చేస్తారు. కానీ వీళ్ళు ఓ పిల్లోడు ఐఏఎస్, ఐపీఎస్ కావాలని కోరుకుంటాడు. ఎందుకంటే గిన చదువులో అయితే గిన మా ఊరి పిల్లలు నెంబర్ 1. ఎందుకంటే గిన చదువులో అయితే నెంబర్ 1. ఎందుకంటే గిన ఏ సబ్జెక్ట్లోనే తీసుకొని 100కి 100 వస్తాయి. ఏ విషయంలో అయినా చూసుకొని నెంబర్ 1 ఉంటారు. కానీ వీళ్ళకి ఈ ఐడియా వచ్చిందే మనట్లా వాళ్ళకి రాలేదు అనేది మనం బాధపడాలి. ఎందుకంటే గిన ప్రజాసేవ చేయాలనుకున్నప్పుడు మనం చెప్తాం, మనం ఆ పని చేస్తే మేలు, లేకుంటే నలుగురికి అన్నం పెడదాము, హెల్పింగ్ నేషన్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ వీళ్ళు స్వచ్ఛందంగా హెల్పింగ్ నేషన్ చేస్తున్నారు. ఊర్లో వాళ్ళంతా వచ్చి చేతులు కట్టుకుని వెనకాల నుండి చూస్తున్నారు పని చేస్తుంటే. నేనేం చేస్తున్నానంటే ప్రతి ఒక్క ఊర్లో కానీ మా ఊరిని చూసుకొని ప్రతి ఒక్కరు ఇలాగే పనులు చేసుకున్నారంటే గిన ఊరు 100% బాగుపడుతుంది. ఊరు బాగుంటే మనం బాగుంటాం, మనం బాగుంటే ఊరు బాగుంటుంది. ఎందుకంటే గిన ప్రజాసేవ చేయాలన్నప్పుడు మనకు ఫస్ట్ ధైర్యం ఉండాల. మనం ఏ పని చేయాలన్నా కానీ మనము యుద్ధం చేయాలనుకుంటాం, అది లేదు ఇది లేదు అనుకుంటే కాదు. యుద్ధానికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా మనం సంకల్ప బలం గట్టిగా ఉందనుకో పనులు మొత్తం అవుతూ ఉంటాయి. ఎప్పుడే కానీ మనం పని చేయాలనుకునేప్పుడు భయపడకూడదు. కానీ వీళ్ళని చూసి రాజకీయ నాయకులు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు సిగ్గుపడండి. ఎందుకంటే గిన డబ్బులు లేవు, బడ్జెట్ లేదు మా దగ్గర, అది ఇది అంటారు. కానీ ఒక ఆంటీ చెప్తాను, రోడ్లు అయితే పాలు అదేదో పాలు పోసి ఎత్తుకొచ్చాను, పాలు పోతే కాఫీ రాదు, డికాషన్ రాదు, ఏమీ రాదు. మా ఊర్లో పిల్లల్ని ఒప్పుకోవచ్చు. ఎందుకంటే కనుక ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా బాగుండాలని, వాళ్ళ ఫ్యామిలీలు బాగుండాలని ఇచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క రూపాయి, ఎందుకంటే గిన వాళ్ళు హ్యాపీగా 100 ఏళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే గిన ఇట్లా మంచి పనులు చేసే వాళ్ళకి మన అట్లా వాళ్ళ మనం సపోర్ట్ ఇవ్వాలి. ఎందుకంటే గిన మనం సపోర్ట్ ఇచ్చినామంటే గిన వాళ్ళ ఎదుగుదల అనేది వస్తుంది. లేదంటే గిన డిసప్పాయింట్ అనేది కాకూడదు. ఎందుకంటే గిన క్లియరింగ్ బాగా క్లియర్గా చేసినారు.